హాయ్ అండి. ఈరోజు watemelon కట్ చేస్తూ కనబడుతున్నాను ఏంటా అని అనుకుంటున్నారా? ఈ వాటర్ మెలన్ని మనం కొనుక్కునేటప్పుడు ఎలా సెలెక్ట్ చేసుకోవాలి బయట నుంచి అన్నది చెప్తాను ఈ వీడియోలో. యాక్చువల్‌గా మాకు ఇంతకుముందు బ్యాడ్ ఎక్స్‌పీరియన్స్ తోటి ఎలా చూడాలి అన్నది ముందు చదువుకున్నాము ఇంటర్నెట్‌లోని. చదువుకొని వెళ్ళి తెచ్చిన దగ్గర నుంచి అయితే మాత్రం ఫెయిల్ అవ్వలేదు. మనం మొక్కకి, ఈ కాయకి కట్ చేస్తాం కదా! ఇది. ఈ కట్ చేసింది ఇలా పూర్తిగా డ్రై అయిపోవాలి. ఎండిపోయి ఉండాలి బాగానే. ఇలా పూర్తిగా ఎండిందంటే బాగా మెచ్యూర్డ్ అయినట్టు ఈ కాయి. అప్పుడే మనకి తీపినిస్తుంది. అలాగే రెడ్‌గా కూడా ఉంటుంది. అలాగే ఈ చార్లు ఉన్నాయి కదా! ఈ చార్లన్నీ కూడా మనకి కొంచెం ఇలాగా అన్‌ఈవెన్‌గా ఉంటాయి. ఇలా అన్‌ఈవెన్‌గా ఉన్నాయి అంటే కనుక మనకి మంచి కాయ అని అర్థం. ఆహ్, కాకపోతే ఇదంతా కూడా మాది కూడా ఇంటర్నెట్ నాలెడ్జే. కాకపోతే ఆ నాలెడ్జ్ ప్రకారం తెచ్చుకున్న దగ్గర నుంచి అయితే మాత్రం మాకు ఫెయిల్ అవ్వలేదు కాయి. అన్ని కాయలు కూడా బాగున్నాయి. ఇక ఈ వెనకాతల పార్ట్ కూడా ఈ విధంగా డ్రైగా అయిపోవాలి. ఇక్కడ ఎల్లోది ఉంది కదా! ఈ ఎల్లో పార్ట్ అంతా కూడా ఇది నేల మీద ఆనుకుని ఉన్న పార్ట్. ఈ నేల మీద ఆనుకుని ఉన్న పార్ట్ కూడా మనకి ఈ విధంగా ఉంటే గనక మంచి కాయ అనట. ఇలా కొడుతున్నప్పుడు మనకి గుల్లగా ఉన్నట్టుగా సౌండ్ వచ్చిందంటే కూడా కాయ మంచి కాయ అని అర్థం. ఇక ఈ కాయను కూడా కట్ చేసి చూస్తే లోపల కూడా అంత గుజ్జంతా కూడా గుల్లగానే ఉంది. కొన్ని కాయలు చూస్తే మనకి లోపల కొంచెం రబ్బర్ ముక్కల్లాగా లేదంటే కొంచెం గట్టి గట్టిగా ఉన్నట్టు ఉంటాయి. అటువంటివి అంత టేస్ట్ ఉండవు అసలాను. ఇలా లోపల కూడా గుల్లగా ఉన్న కాయ అయితే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఈ కాయల విషయానికి వస్తే ఒక్కొక్క షాప్‌కి ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు తెచ్చుకునే పంటను బట్టి ఉంటుంది కాబట్టి మనం అది కూడా చూసుకోవాలి. ఇది మేము కాస్ట్‌కోలో తీసుకొచ్చాము. లాస్ట్ టైం ఒకటి వెగ్మెంట్స్‌లో తెచ్చింది అయితే మాత్రం అస్సలు బాగాలేదు. రబ్బర్‌లాగా ఉంది లోపల. సేమ్ రకంలాగా మనకి బయటికి కనబడుతుంది కానీ అది లోపలైతే మాత్రం బాగోలేదు, ఇలాగ లేదు. ఈ కాస్ట్‌కో కాయలు ఆల్మోస్ట్ చాలా మట్టుకి మంచి కాయలే ఉంటాయి. ఎక్కడో ఒక్కొక్కటి ఫెయిల్ అవుతుంది ఖచ్చితంగానే. కాస్ట్‌కోలో అయితే మాత్రం ఈ వెరైటీ ఒకటి, ఇంకోటి చిన్న సైజు వెరైటీ ఒకటి పెడతాడు. చిన్న సైజు వెరైటీ ఏంటంటే రెండు కలిపి ఒక ప్యాకింగ్ లాగా చేసి పెట్టడం జరుగుతుంది. ఇదైతే మాత్రం మనం సింగిల్ సింగిల్గా సెలెక్ట్ చేసుకొని తెచ్చుకోవాల్సి ఉంటుంది. ఇదైతే మాత్రం ఫైవ్ పాయింట్ నైన్ నైన్ పడుతుంది రేటు. ఇక ఎప్పుడైనా కూడా మేము ఇదే తెచ్చుకుంటాము. ఆ చిన్న కాయల విషయానికి వస్తే ఏంటంటే మనకి గుజ్జు ఎక్కువే ఉంటుంది. ఈ గ్రీన్ పార్ట్ వైట్ పార్ట్ది తక్కువే ఉంటుంది కానీ ఇంత టేస్ట్ ఉండదు అది.
ఈ సైజు కాయి మనం ఇలాగ స్లైసెస్ లాగా కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లా చేసుకొని ఒక డబ్బాలోకి వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే నాలుగైదు రోజులైనా కూడా ఫ్రెష్గానే ఉంటుంది. మేమైతే అలాగే చేస్తున్నాము. ఎందుకంటే మనకి ఒకే రోజు ఇంత కంప్లీట్ చేయలేం కాబట్టి మనం ఆ విధంగా అయితే చేసుకోవచ్చు. ఈ కాయ అంతా ఒకే రోజు వెంటనే కంప్లీట్ చేయాలంటే ఒక పది మంది అయినా ఉండాలి. అందువల్ల మేము ఎయిర్ టైట్ డబ్బాలు తీసుకొని అందులోకి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని వేసేసుకుంటున్నాము. మాకైతే నాలుగు ఐదు రోజుల వరకు అయితే ఫ్రెష్గానే ఉంటుంది, ఏమీ పాడవట్లేదు. మాకు నాలుగు ఐదు రోజుల్లో అయితే కంప్లీట్ చేసేయగలము. కొన్ని కొన్ని తినేస్తాం కాబట్టి కంప్లీట్ అయిపోతాయి. పైగా ఏంటంటే రెండు డబ్బాల్లోకి వేసుకుంటాం కాబట్టి ఒక డబ్బా అయిపోయిన తర్వాత ఇంకో డబ్బా ఓపెన్ చేస్తాం కాబట్టి ప్రాబ్లం ఉండదు. రెండు డబ్బాలు అస్తమానం ఓపెన్ క్లోజు చేయకుండా ఒక డబ్బా పూర్తిగా అయిపోయిన తర్వాత రెండో డబ్బా ఓపెన్ చేసుకుంటే అప్పుడు పాడైపోకుండా ఉంటాయి. ఈ కాయలు కూడా సీడ్లెస్. ఇక సీడ్ ఉన్నవే అసలు రావట్లేదులేండి ఈ మధ్యకాలంలోని మనకి ఇండియాలో అయినా ఇక్కడైనా కూడా. అన్ని కాయలు సీడ్లెస్ మూలాన ఏంటంటే తినడం కూడా ఈజీగా అయిపోతుంది. మా చిన్నప్పుడైతే మాత్రం సీడ్స్ తోటి వచ్చేయి. ఆ సీడ్స్ అలా నోట్లోంచి తీసుకుంటూ తినాల్సి వచ్చేది. కొంచెం కష్టంగానే ఉన్నా కూడా ఇష్టం మూలాన తినేసేవాళ్ళం అప్పుడు. ఇక ఇప్పుడు ఈ పని కూడా లేకుండా సీడ్ లేకుండా పెంచేస్తున్నారు చక్కగా నోట్లో పెట్టుకొని తినేయడానికి. ఇంకా సీడ్స్తో కూడా కష్టపడాల్సిన అవసరం లేకుండా అవుతున్నాయి పనులు. కాయ కట్ చేసి ఈ విధంగా స్లైసెస్ చేసే వరకు మా హస్బెండ్ చేస్తారు. ఈ పనంతా తనది. ఇక వీటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి డబ్బాల్లోకి వేయడం, తర్వాత ఐలాండ్ క్లీన్ చేయడం, ఇదంతా కూడా నా డ్యూటీ. ఎందుకంటే ఇంత పెద్ద కాయని నేను కట్ చేయాలంటే చాలా ఎఫర్ట్ పెట్టాలి. ఒక్కదాన్ని చేయాలంటే ఒక వన్ అవర్ పడుతుంది. అందు గురించి ఇలాగా ఈ మేమిద్దరం ఇలా డివైడ్ చేసుకొని ఈ పని అయితే కంప్లీట్ చేస్తాము. ఇక నాలుగైదు రోజుల వరకు మనకి ఈ పని ఉండదు, తినడమే పని. బహుశా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా చాలామందికి తెలిసే ఉంటుంది మనలోని. కాకపోతే మాకులాగా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుందేమో అని చెప్పేసి నేను షేర్ చేస్తున్నాను. ఈ సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా మా సొంత తెలివితేటలు కాదు, ఇంటర్నెట్ నాలెడ్జే మాది కూడాని. కాకపోతే ఆ నాలెడ్జ్ ప్రకారం తెచ్చిన తర్వాత మాత్రం ఏది కూడా ఫెయిల్ అవ్వలేదు. ఒక నాలుగైదు కాయలు పాస్ అయ్యే వరకు మాత్రం మేము మీతోటి షేర్ చేసుకోవట్లేదు. ఇది ఐదో కాయ అనుకుంటా మేము అలాగ తెలుసుకొని తెచ్చిన తర్వాత. అందువల్ల ఇంకా ఇది ఐదో కాయ కూడా పర్ఫెక్ట్గా ఉంది కదా అని చెప్పేసి అందువల్లే ముందు కూడా ఫస్ట్ సగం కట్ చేసి చెక్ చేసాము మేము ఫెయిలా పాసా అని చెప్పేసి. సగం కట్ చేసి చూసిన తర్వాతే నేను వీడియో తీయడం స్టార్ట్ చేశాను, ఓకే మనం షేర్ చేసుకోవచ్చు అని. కాస్ట్కో అన్నది హోల్సేల్ షాప్ కాబట్టి మనకి కట్ చేసి ముక్కలు పెట్టడం అటువంటిది ఉండదు. ఫుల్ కాయ పలంగానే తీసుకోవాల్సి ఉంటుంది, హోల్సేల్ రేట్ పడుతుంది. అలాగే వెగ్మెన్స్లో కూడా ఈ సైజు కాయ సేమ్ రేటే పెడతాడు, ఎందుకంటే కాస్ట్కో తోటి కంపీట్ చేయాలని చెప్పేసి. కాకపోతే వెగ్మెన్స్లోని మనకి ఇటువంటి పెద్ద పెద్ద కాయల్ని ముక్కల్లాగా చేసి కూడా పెడతాడు. హాఫ్ ముక్క, క్వార్టర్ ముక్క అలాగా కూడాని. మనకి అదే ముక్క సరిపోతుంది అన్నప్పుడు మనం ఒక ముక్కను తెచ్చుకుంటే సరిపోతుంది. కాకపోతే ఒక క్వార్టర్ ముక్కను ఈ రేటు పడుతుంది. ఆల్మోస్ట్ ఫోర్ డాలర్స్ ఎంతో పడుతుంది. ఇది ఫైవ్ పాయింట్ నైన్ నైన్ పడింది మనకి మొత్తం హోల్ కాయ అంతా కూడాని. ఇప్పుడిక ఇంకొక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇది మినీ ఐరన్ బాక్స్. ఈ మినీ ఐరన్ బాక్స్ కొనుక్కొని నేను ఆల్మోస్ట్ సిక్స్ సెవెన్ మంత్స్ అవుతుంది. చాలా బాగా ఉపయోగపడుతుంది నాకైతే మాత్రం. మనం ఎక్కడికన్నా ట్రావెల్ చేస్తున్నప్పుడు సూట్ కేసులో మనం బట్టలన్నీ పెట్టేసుకుంటాం కదా బ్యాగ్లో కానీ, అటువంటప్పుడు ఏంటంటే కొన్ని ఫోల్డింగ్స్ అన్నీ కూడా నలిగిపోయినట్టు అయిపోతాయి. ఒకదాని మీద ఒకటి పెట్టేయడం వల్ల అలాగా అప్పుడు మనం ఐరన్ లేకుండా వేసుకోబుద్ధి అయ్యదు. అటువంటప్పుడు అయితే మాత్రం ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అంటే మనం ఎక్కువగా ప్రెస్ చేసేయలేము కానీ చిన్న చిన్ని ఐటమ్స్ని అయితే మనం చేసుకోగలము. అలాగే ఇది ఒక స్ప్రే బాటిల్. ఈ స్ప్రే బాటిల్ తోటి మనం వాటర్ని కూడా స్ప్రే చేసుకొని చేసుకోవచ్చు. ఈ రబ్బర్ది కూడా మనకి ఇలాగ స్టాండ్ లాగా పెట్టుకోవడానికి ఇచ్చాడు. మనకి ఆ పని అయిపోయిన తర్వాత మనం ఆ రబ్బర్ దాన్ని అలాగ దానికి ఫిక్స్ చేసేస్తే టైట్గా ఫిట్గా పట్టేసి ఉంటుంది. అలాగే నేను ఈ ఐరన్ బాక్స్ని ఇక్కడ స్టిచ్చింగ్ దగ్గర కూడా యూస్ చేసుకుంటున్నాను. మనం బ్లౌజ్ కుట్టేటప్పుడు కొన్ని వ్రింకల్స్ అటువంటివి ఉంటాయి కదా, ఫోల్డ్ చేసి ఉండడం వల్ల అవి కూడా ఏంటంటే ఒక్కొక్కసారి కొంచెం ఎక్కువగా ఉన్నాయంటే మనం మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు మెజర్మెంట్స్ తేడా వచ్చేస్తుంది. అందువల్ల నేను ఈ ఐరన్ బాక్స్ని అప్పుడు కూడా యూస్ చేసుకుంటున్నాను. మనం పెద్ద ఐరన్ బాక్స్ని యూస్ చేయాలంటే ప్రతిసారి అది పవర్ పెట్టి అంత బాక్స్ వేస్ట్ అనుకుంటాం కదా, మనకి ఈజీ కూడా కాదు ప్రతిసారి ఆను ఆఫ్ ఆను ఆఫ్ చేయాలంటే. ఈ పవర్ బటన్ని మనం ఇలా ప్రెస్ చేసి పట్టుకుంటే ఆన్ అవుతుంది. ఆన్ అయిన వెంటనే మనకి అలాగా లోది ఇండికేట్ చేస్తుంది. మనకి లో హీట్ కావాలంటే అది ఉంచేసుకోవచ్చు, లేదంటే కనుక మళ్ళీ ప్రెస్ చేసి పట్టుకున్నామంటే మీడియంకి, తర్వాత ప్రెస్ చేసి పట్టుకుంటే హైకి వెళ్తుంది. ఇది మనకి బ్యాటరీ ఫుల్గా ఉందని అర్థం. బ్యాటరీ ఫుల్గా ఉంటే మనకి ఆ విధంగా ఉంటుంది. బ్యాటరీ అయిపోయిన తర్వాత అది బ్లింక్ అవుతుంది, అప్పుడు మనం ఛార్జింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూసారా, నేను ప్రెస్ చేసి పట్టుకుంటే మీడియంకి వెళ్ళింది. మీడియం నుంచి హైకి వెళ్తున్నాను. మళ్ళీ ప్రెస్ చేస్తే హైకి వెళ్ళిపోయింది. నేను సాధారణంగా హైని యూస్ చేసుకుంటున్నాను. లో, మీడియం అంటే మరీ లైట్గా సిల్కీగా ఉంటాయి కదా, ఆ క్లాత్స్ అయితే నలుగుతాయి, కానీ మనకి పట్టు అయినా కాటన్ అయినా మాత్రం నలగవు. హై హీట్లోనే నలుగుతున్నాయి. అలాగే దీన్ని ఛార్జింగ్ చేసుకోవడం కూడా చాలా ఈజీ. దీంతో పాటు ఒక ఛార్జర్ కూడా ఇచ్చాడు, సి పోర్ట్ది. మనం అదే క్యారీ చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర కనుక ఐఫోన్ ఉండి సి పోర్ట్ ఉంటే కనుక ఆ ఛార్జర్ని యూజ్ చేసేసుకోవచ్చు. ఇది ఛార్జింగ్ పాయింట్. మనకి ఛార్జ్ అయిన తర్వాత ఫుల్గాని అక్కడ మనకి బ్యాటరీ ఇండికేటర్ ఉంది కదా, అది మనకి ఫుల్గా వెలుగుతుంది. అలా వెలిగింది అంటే ఫుల్ ఛార్జింగ్ అయినట్టు.
నేను తీసుకునే ఏ ఐటెం అయినా కూడా నేను కొన్నిసార్లు వాడిన తర్వాత నాకు నచ్చితేనే నేను మీతోటి షేర్ చేసుకుంటున్నాను. నాకు ఈ ప్రోడక్ట్ కూడా చాలా బాగా నచ్చింది. అందుకే మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి ఇది కూడా షేర్ చేస్తున్నాను. నేను ఈ ఐరన్ బాక్స్ని అమెజాన్లో తీసుకున్నాను. అమెజాన్ డాట్ కామ్లోకి వెళ్తే మినీ ఐరన్ బాక్స్ అని సెర్చ్ బాక్స్లో టైప్ చేస్తే మనకి చాలా వెరైటీస్ ఆప్షన్స్ ఇస్తుంది. మనం మనకు నచ్చిన ఆప్షన్ని సెలెక్ట్ చేసుకొని ఐటమ్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఒకసారి చెక్ చేసుకోండి, మీలో ఎవరికన్నా అవసరం అయితే మాత్రం. చక్కగా చూడండి, నాకు ప్రెస్ అయిపోయింది. నేను ఈ పట్టు బ్లౌజ్ని కుట్టుకునేటప్పుడు ఇలాగ ఈ విధంగా అయితే ప్రెస్ చేసి అప్పుడు కట్ చేయడం స్టార్ట్ చేస్తాను. లైనింగ్ క్లాత్ కూడా ఒక్కొక్కసారి బాగా నలిగిపోయినట్టు అయిపోతాయి. ఎందుకంటే మేము ఇండియా నుంచి తెచ్చుకుంటాం కదా, తెచ్చుకునేటప్పుడు సూట్ కేసులో అన్నీ నలిగిపోతూ ఉంటాయి. కొన్ని బాగానే వస్తాయి కానీ కొన్ని బాగా నలిగిపోతాయి. అటువంటప్పుడు నేను ఈ ఐరన్ బాక్స్ని అయితే ఖచ్చితంగా యూజ్ చేసుకుంటున్నాను. ఈ బ్లౌజ్ పీస్ కూడా ఒక పట్టు పీసు. ఇది ఒక శారీ మీదది, కాకపోతే శారీలో వచ్చిన బ్లౌజ్ కాదు, నేను సెపరేట్గా తీసుకున్నాను కొంచెం వర్క్ ఏదన్నా చేసుకుందాం అని చెప్పేసి. ఇది ఇంకా వర్క్ స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా మీకు కూడా చూపిస్తాను. జస్ట్ నేను ఏంటంటే మీకు చూపిద్దాం అని చెప్పేసి ఇలాగ ఐరన్ చేసి చూపిస్తున్నాను ఎంత బాగా అవుతుందో. ఒకటి మాత్రం మనం గుర్తుంచుకోవాలి, ఏంటంటే మనం రెగ్యులర్గా వాడే ఐరన్ బాక్స్తో మాత్రం దీన్ని పోల్చుకోకూడదు. రెగ్యులర్గా వాడే ఐరన్ బాక్స్ అంటే పర్ఫెక్ట్గా నలుగుతుంది, అలాగే ఎక్కువ ఐటమ్స్ని మనం ప్రెస్ చేయగలము. దీంతో అయితే మాత్రం ఎక్కువ ఐటమ్స్ని చేసుకోలేము. ఏదో కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా చేసుకోవాలనుకున్నప్పుడు ట్రావెల్లో యూస్ చేసుకోవడానికి తప్ప మనకు అదర్వైజ్ పెద్ద పెద్దవి జీన్స్లు అటువంటివి అయితే మాత్రం ప్రెస్ అవ్వవు. ఇలా లైట్ వెయిట్గా ఉన్నవి మాత్రమే ప్రెస్ అవుతాయి. అలాగే ఎక్కువసేపు ఛార్జింగ్ కూడా ఉండదు. మనం కంటిన్యూస్గా వాడినప్పుడు జస్ట్ ఒక టెన్ మినిట్స్ వరకు అయితే వర్క్ అవుతుంది, తర్వాత ఛార్జింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అయిపోయిన తర్వాత ఇలాగ రబ్బర్ దాని మీద పెట్టేసుకుంటాను, అది చల్లారే వరకు. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.